దా రాముడు, అమ్మ బిడ్డలు చల్లగుండాలి, అమ్మ కొడుకులు చల్లగుండాలి, అమ్మ కొడుకులు బిడ్డలకు అందరికీ నమస్కారం. నమస్తే నమస్తే నమస్తే. చూడమ్మ, ఓ మా అమ్మ బిడ్డలు సంతోషంగా పెడతా. ఓ
అదేంటి ఫోన్పేయా?
అవమ్మ,
ఇదేంటి ఫోన్పేకా?
అవునమ్మ, గడ్డి సెల్లర్ రెండు నాలుగు కొడతారమ్మ దేవుళ్ళు.
స్కానింగ్ కోడ్. అబ్బో, లేటెస్ట్, సూపరు.
ఏం చేయాలమ్మ, యారు కాళ్ళు కడిగి బొట్టు పెట్టి కాళ్ళు ముట్టితే బాగా చదువుకోవాలి, మంచి బుద్ధి నేర్చుకోవాలి, మంచి జ్ఞానం నేర్చుకోవాలి.
అమ్మే
బాబు చల్లగుండంగా, మా అమ్మ కుటుంబం చల్లగుండంగా, వాళ్ళ ఇంట్లో చల్లగుండంగా మా బాబు దగ్గర పోయి రాబో, దీవించి రాబో, దీవించి రాబో, దీవించి రాబో. అక్కడ చూడగా చూడగా చూడు పలపలా చేస్తుంది బాబు, పలపలా చేస్తుంది.
ఆగవే ఆగవే, చాలవే, ఆగవే.
కొడుకు పెళ్లి చేసిందా?
ఒక పెద్దది మనమే, పెద్దది మన మంచినీళ్ళు కావాలి.
మంచి
కొడుకు పెళ్లి చేసినావు, ఒక మనవడన్న మనవరాలను పుట్టాలి.
దా దా
కొడుకు పెళ్లి చేసినావమ్మ.
ఇంకా కావాలా?
రాముడు బొట్టు పెట్టి కాళ్ళకు బొట్టు పెట్టి ఒక మనవడన్న మనవరాలను ఉంటారని మొక్కు.
పెద్ద గిన్నెతో ఇవ్వు.
మనవడన్న మనవరాలను ఉంటారని మొక్కు.
తాగిందా? తాగుతుంది. అది అది
దా రాముడు సంబంధిస్తామంటే మొగలాలు కాడ కట్టుకుని దగ్గరికి ఇస్తాము.
చాలా తాగేసింది, మొత్తం తాగేసింది.
గింత గింత మంచిగా ఉన్నాయి అమ్మ, దాన్ని పెడతాము, దాన్ని కొనుక్కొస్తామంటే రెండు వేలు ఇస్తాను అన్నదమ్మ. మంచిగా కోసుకుంటారు కట్టుకో. రాముడు, మా నీ పేరు తల్లి, మా సుమన సల్లగా ఉండాలి.
సుమన.
కొడుకు పెళ్లి చేసింది, కోడలు ఉన్నది, కోడలు సంతోషం ఉన్నది, కొడుకు సంతోషం ఉన్నది. ఒక మనవడన్న మలదాబగలు మనవడన్న మనవరాలు పుట్టాలి.
కొంచెం దగ్గరికి వెళ్ళు.
మా అమ్మ సుమన మంచిగా ఉండాలి. పో, ఇవాళ అమ్మిచ్చిన పైసల్ని ఖర్చు పెట్టుకోను. ఇదొక్కటి నువ్వు నీ పేరు రాములవారు నందమ్మ, దీని పేరు,
ఏమే, ఆవు కాదు నంది.
నందీశ్వరుడు కార్తీక మాసం.
ఈమె పేరు రాములవారు అమ్మ, రాములవారు. దీనికి సీతమ్మ కావాలంటే నిన్న మొగులాలు కట్టుకొని తురుకొని దగ్గర అమ్మ సీతమ్మను కొనుక్కుంటా మా అమ్మ చేతితో ఒక్క వెయ్యి నూట పదహారు అనుకోవాలి. కొడుకు పెళ్లి చేసిన సంతోషం, నిన్ను బతిలాడుకుంటుందమ్మ.
ఇంకేం ఇంకేం
ఒక్క వెయ్యి సీతమ్మను తెస్తా అమ్మాయిది.
ఆ అమ్మాయిదే ఇది.
నీవు ఇచ్చిన డబ్బు ఖర్చు పెట్టుకోనమ్మ. ఇవాళ నాలుగు గంటల కల్లా సీతమ్మను ఆవులేగని తెచ్చుకుంటే దీంట్లో నీ కొడుకు నీ కొడుకు చేతితో.
ఇదిగో ఇదిగో,
ఇదిగో ఇదిగో.
తీసుకో తీసుకో.